విద్యార్థులు విద్యతో పాటు క్రీడల్లో రాణించాలని టీడీపీ కుప్పం నియోజకవర్గ సమన్వయ కమిటీ చైర్మన్, ప్రభుత్వ విప్, ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ అన్నారు. బుధవారం కుప్పం మండల పరిధిలోని టి సదుమూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో School Games Federation Under 17 throwball జిల్లా ఎంపిక నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MLC doctor Kancharla Srikanth, APSRTC vice chairman PS Muniratnam పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ, క్రీడలు శారీరక దారుఢ్యంనకు ఎంతగానో తోడ్పడతాయని, విద్యార్థులు క్రీడల్లో రాణించాలని సూచించారు. క్రీడలు ఆడటం వలన నాయకత్వ లక్షణాలు పెరుగుతాయని అన్నారు. క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దృఢత్వాన్ని పెంపొందింపజేసి ఆరోగ్యాన్ని ఇస్తుందని అన్నారు. జిల్లా త్రోబాల్ అండర్ 17 ఎంపికకు వచ్చిన విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, జనసేన కుప్పం నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ బివి నరేష్, వ్యాయామ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే స్కూల్ ఇంత చక్కగా ఆర్గనైజ్ చేస్తూ గ్రౌండ్ కానీ ఇవన్నీ చూడంగానే ఒక పాజిటివ్ ఫ్యాక్టర్, స్కూల్లోకి ఎంటర్ అయ్యేటప్పుడే ఒక పాజిటివ్ లుక్ కానీ ఆర్గనైజ్ చేసే విధానం కానీ చాలా చక్కగా ఉంది. కాబట్టి హెచ్ఎం గారితో పాటు ఇక్కడ ఉన్న పీడీని అట్లాగే ఇతర టీచర్స్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. అట్లాగే స్పోర్ట్స్ క్రీడల పట్ల ఎంతో ఆసక్తి ఉండటం అనేది చాలా అంటే చాలా అవసరం. ఎందుకంటే ఒక విద్యార్థి మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు దృఢంగా ఎదగాలి అంటే దాంట్లో ఆటలు ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంటుంది. ఎందుకంటే మనకి గెలుపోటముల్ని రెండింటిని పరిచయం చేస్తుంది ఆట అనేది. అవునా కదా? అవునా కదా? ఒకసారి ఓడిపోతే మళ్ళీ గెలవాలనేటటువంటి ఒక స్ఫూర్తిని తీసుకొని మళ్ళీ వచ్చే ఆటలో మనం, వచ్చే పోటీల్లో మనం గెలవాలి అనేటటువంటి ఒక ఆలోచన, సంకల్పం అనేది ఈ ఆటల ద్వారా అలవాటు అవుతుంది. తద్వారా జీవితంలో ఏదైనా ఓడిపోయినా, ఎక్కడన్నా మనం ఒక దెబ్బ తిన్నా కూడా మళ్ళీ గెలిచేదానికి అవకాశం ఉంటుందనేటటువంటి ఒక ఆత్మస్థైర్యం అనేది ఈ క్రీడల ద్వారా కలుగుతుంది. కాబట్టి 100కు 100% ఇటువంటి కార్యక్రమాల్ని మనం ప్రతి స్కూల్లో కంటిన్యూస్గా ఆర్గనైజ్ చేయటం, తద్వారా పిల్లల్ని శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండే విధంగా చేసే బాధ్యత ఇక్కడ ఉండేటటువంటి అందరూ, ప్రభుత్వం కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అట్లాగే టీచర్స్ కూడా తీసుకోవాలని, దానికి సంబంధించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకి SAP SAP Sports Authority of Andhra Pradesh అని చెప్పనేసి ఒక ఆర్గనైజేషన్ని, దానికి ఒక చైర్మన్ని ఏర్పాటు చేసి ఎప్పుడు లేని విధంగా ముఖ్యమంత్రి గారు స్వయంగా పర్యవేక్షిస్తూ దానికి సంబంధించి మొన్న ఒక రివ్యూ చేశారు. దాంట్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి, కేంద్ర ప్రభుత్వ నిధులను తీసుకొచ్చి ఏ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేయాలి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నిధులతోటి ఏ విధంగా డెవలప్ చేయాలి అనేటటువంటి సూచనలన్నీ కూడా సంబంధిత శాప్ చైర్మన్కి అట్లాగే అధికారులకు అందరికి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి 100కు 100% ఈ 5 సంవత్సరాల్లో విద్యతో పాటు క్రీడల్లో కూడా ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలో అగ్రగామిగా నిలబెట్టేదానికి చంద్రబాబు నాయుడు గారు సూచనలు, అట్లాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి సూచనలతో మేమందరం పనిచేస్తామని చెప్పనేసి తెలియజేసుకుంటూ, ఈయన కుప్పం నియోజకవర్గం అనేది చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో కూడా ఆటల అభివృద్ధికి ఇప్పటికే ప్రతి గ్రామంలో కూడా ఎన్ఆర్ఐజీస్ తరఫున ప్లే గ్రౌండ్స్ రెడీ చేయడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నాం. అట్లాగే స్కూల్స్కి కూడా ప్లే గ్రౌండ్స్ అయినా లేకపోతే వాటికి కూడా కావాల్సిన చర్యలు చేపట్టే విధంగా కూడా మేము అన్ని ప్రణాళికలు కూడా రూపొందించుకుంటున్నాం. మీ దృష్టికి ఎక్కడ అవసరం వచ్చినా కూడా వాటిని కూడా మాకు తెలియజేస్తే ప్రభుత్వ పరంగా అలాగే దాతల సహకారం రెండూ తీసుకొని ఖచ్చితంగా క్రీడాభివృద్ధికి నియోజకవర్గంలో ఖచ్చితంగా మేమందరం కలిసి పనిచేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా ఒక ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలని చెప్పనేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారికి కూడా మనం విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. త్వరలో దానికి సంబంధించి కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో మనకు ఇండోర్ గేమ్స్ ఆడుకునేదానికి ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ని తీసుకొచ్చేదానికి కూడా మేమందరం కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా 100కు 100% బెస్ట్ పర్ఫార్మెన్స్ అనేది ఇచ్చి మన తల్లిదండ్రులకి మన ప్రాంతానికి పేరు తెచ్చే విధంగా మీరు ఎదగాలని, జాతీయ స్థాయిలో గుర్తింపు పొందాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఓడిపోయినా కూడా మళ్ళీ నెక్స్ట్ సెలక్షన్స్కి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలని ఒక కసిగా తీసుకొని మనం ప్రాక్టీస్ చేసి ముందుకెళ్లే విధంగా మీరందరూ ఉండాలని కోరుకుంటూ, ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చిన.